మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ CL Venkat Rao. జాతీయ బాలికా దినోత్సవం జనవరి 24న కేంద్ర ప్రభుత్వం బాలికలకు ఒక శుభవార్తను అందించింది. పెద్ద వయసులో 40 సంవత్సరాలు దాటిన తరువాత గర్భాశయ ముఖద్వార cancer వస్తుంది. దాన్ని సమర్థవంతంగా నివారించడానికి బాలికలకు 9 నుంచి 14 సంవత్సరాల వయసు మధ్య ఉన్న వారికి కొన్ని టీకాలు, ఆ టీకాలు ఇవ్వటం ద్వారా క్యాన్సర్ని నివారించవచ్చు. ఈ క్యాన్సర్ని నివారించడానికి పూనాలో ఉండే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా, గతంలో ప్రస్తుతం కూడా ఈ కంపెనీ కోవిడ్కి కోవిషీల్డ్ అనే టీకాను తయారు చేసింది. ఆత్మనిర్భర భారత్ కింద, మేక్ ఇండియా పథకం కింద ఈ స్వదేశీ గర్భాశయ ముఖద్వార నివారణ టీకాను తయారు చేయటం జరిగింది. ఎవరైతే ఎక్కడా మేక్ ఇండియా, ఎక్కడా ఆత్మనిర్భర భారత్ అని ప్రశ్నించే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో వాళ్ళ నోళ్లు మోయించేలా ఈ స్వదేశీ టీకా, దీని పేరు సర్వావాక్, CERVAVAC. పాశ్చాత్య దేశాలలో, అమెరికా లాంటి దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో, ధనిక దేశాల్లో గత 20 సంవత్సరాలుగా ఈ గర్భాశయ ముఖద్వార cancer నివారణకు టీకాలు వాడుతున్నారు. భారతదేశంలో కూడా ధనిక వర్గాలు వాడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కేవలం మనం విదేశాలలో ఉత్పత్తి చేసిన టీకాలే మాత్రమే వినియోగం చేస్తున్నాం. దాని ఖరీదు ఎంతో తెలిసినా 2 డోసులు వేసుకోవాలి. ఒక్కొక్క డోసు ఖరీదు 4000 రూపాయలు. ఎంతమంది భారతదేశం నుండే సామాన్య ప్రజలు దాన్ని వేయించుకోగలరు? ఇటువంటి 4000 ఖరీదు చేసే టీకాని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కేవలం 200 ఖరీదుకే, అంటే సమర్థవంతంగా పనిచేసి జనసామాన్యులకు అందుబాటు ధరలో తయారు చేయటం అనేది ఒక విశేషం. ఈ గర్భాశయ ముఖద్వార cancer ప్రపంచంలో ఉండే cancer కేసుల్లో మొత్తం అన్నిట్లో 25% మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రతి 8 నిమిషాలకు ఒక గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో ఒక మహిళ మరణిస్తుంది. చాలా దయనీయం. నివారించదగ్గ cancer మరణించటం అనేది హృదయ విదారకమైన సంఘటన.
దేశంలో ప్రతి సంవత్సరం మన భారత్లో కొత్తగా 1,25,000 మందికి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని గుర్తించడం జరుగుతూ ఉంది. ఈ జబ్బుతో 75,000 మంది మరణిస్తున్నారు. ఇది లక్షణాలు ఎలా ఉంటాయంటే, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని సర్విక్స్ cancer అంటారు. భార్యాభర్తలు ఇద్దరు రతి క్రీడలో పాల్గొన్న తర్వాత సాధారణంగా ఎప్పుడు కూడా రక్తం కారదు. ఇది 40 సంవత్సరాలు దాటిన వారికి వస్తుంది. ఈ గర్భాశయ ముఖద్వార cancer అనేది ఎక్కువగా ఆసియా ఖండంలో ఉండే అభివృద్ధి చెందుతున్న దేశాలలో మాత్రమే గమనిస్తుంటాం. అభివృద్ధి చెందిన అమెరికా, యూరప్ లాంటి దేశాలలో వాళ్ళు టీకాల వినియోగం అనండి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి, వాళ్ళు తినే ఆహార నియమాలను బట్టి వాళ్ళకి జబ్బు తక్కువగా వస్తుంది. ఇది ఒక వైరస్ వల్ల వస్తుంది. ఆ వైరస్ పేరు HPV, human papilloma virus. ఈ టీకాని కేంద్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి స్కూళ్లలో మే, జూన్ 2023లో భారతదేశం నుండే ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు అన్నిట్లో పేదవారికి, మధ్యతరగతి వారికి, ఉన్నత వర్గాల వారికి, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి, తెల్ల కార్డు లేని వాళ్ళకి అందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉచితముగా ఈ సర్వావ్యాక్ అనే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని నివారించే టీకాలు ఇవ్వాలనే సంకల్పంతో ప్రధానమంత్రి మోదీ తగు నిధులను కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కేటాయించబోతున్నారని ప్రకటనలు వెలువడుతున్నాయి. ఇది స్కూళ్ళలో మాత్రం ఇస్తారు. ఎవరైతే స్కూల్కి రాకుండా మానేశారో వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గర కూడా వేసే ఏర్పాటు ఉంది. అదే కాకుండా గ్రామాల్లో, పట్టణాల్లో పనిచేస్తున్న ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఉండే టీచర్లు, కార్యకర్తలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ ఆసుపత్రులు, ఏరియా ఆసుపత్రుల్లో పనిచేస్తున్న గ్రామ క్లినిక్లు, పట్టణ క్లినిక్ల్లో పనిచేస్తున్న, అర్బన్ కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది ప్రజలలో విస్తృతమైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ టీకాలు వేసుకోవటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ప్రత్యేకమైన ఆహార నియమాలు పథ్యమంటూ లేదు. 2 డోసులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క బాలిక 9 నుంచి 14 సంవత్సరాల వరకు వేసుకోవటం ద్వారా మనం ఎలా అయితే భారతదేశంలో పోలియో, మశూచి లాంటి భయంకరమైన వ్యాధులను తరిమి కొట్టామో, ఒక 20 సంవత్సరాల తరువాత భారతదేశంలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు అనేవి లేకుండా మనం చేసే అవకాశం ఉంది. ఎంతమందికి మీరు ఫార్వర్డ్ చేయగలిగితే అంతమందికి చేయటం ద్వారా ఈ టీకాల సమాచారం ధనిక వర్గాలకు, మధ్యతరగతి వారికి, పేద వర్గాలకు కూడా విస్తృతంగా ఈ సమాచారము తెలియవలసిన, వెళ్ళవలసిన అవసరం ఉందని గమనించండి.